ఏం చేస్తారమ్మా మీరు?
మేము కూలీలు చేసుకుంటాం సార్.
మేము పక్కన పని చేసుకుంటాం బాబు గారు.
ఇక్కడ కూలి పని ఏం చేస్తున్నారా?
కూలి పని అండి.
నరేగాలో చేస్తున్నారా?
చేస్తున్నామండి.
చేస్తున్నామండి.
ఏప్రిల్ నెలలో చేసామండి.
ఉమ్.
రెండు పూటలు చేసామండి. ఇప్పుడు మే నెల నుంచి ఒంటి పూట చేస్తున్నామండి.
ఉమ్.
జూన్ వరకు చేసుకోమని అన్నారండి.
ఉమ్.
ఇప్పుడు బాడి సొంటు ఇవన్నీ ఎత్తుకుపోతున్నామండి సార్.
మీరు ఎంతమంది అమ్మా ఇంట్లో?
మాకు ముగ్గురు కొడుకులు, ఒక అమ్మాయి అండి. పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
ఉమ్.
పెద్ద బాబు మొన్న పోయాడండి.
ఉమ్.
ఆ బాబుకి ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి అండి.
ఉమ్. ఓకే, మీ ఊరేనా మీది?
ఈ ఊరండి, పండుపేట అండి.
ఈ ఊరేమ్మా.
4000 ఇస్తున్నారని చాలా సంతోషం అండి.
మీదమ్మా? మీది ఊరేనా?
మాది ఇవ్వరు సార్.
ఎంతమంది అమ్మా నీకు పిల్లలు ఏంటమ్మా?
నాకు బాబు పాపనండి.
ఉమ్.
పాప ఆశా వర్కర్ చేస్తుందండి.
ఉమ్.
బాబుకి ఇంకా పెళ్ళి అవ్వలేదు సార్.
ఇంకా పెళ్ళి కాదమ్మా.
ఉపాధి చేసుకుంటారండి. మీరు 4000 పంపిస్తున్నారండి మాకు.
మీకు ఒక ఐడియా ఉందమ్మా పింఛన్ ఎట్లా వచ్చేది అని?
ఉన్నామండి సార్. 3000 వచ్చింది సార్, మాకు సరిపోయి కదా సార్.
ఉమ్. ఉమ్.
మీరు పదవి రాగానే 1000 రూపాయలు పెంచారండి.
నీకెప్పటి నుంచి పింఛన్ వస్తుందమ్మా?
చాలా
ఆయన 10 సంవత్సరాలు, 11 సంవత్సరాలు పోయి అటటాకు వచ్చింది. అప్పటి నుంచి.
ఇంత మునుపు 200 నుంచి 2000 చేసినప్పుడు జ్ఞాపకం ఉందా?
అప్పుడు ఆయనకి ఇచ్చేవారండి మా ఆయన గారికి.
మీ ఆయనకి ఇచ్చేవాళ్ళం.
అప్పుడు నేను అపవాస్తం కట్టుకుంటే 500 నాకు ఇచ్చేవారండి. ఈయన పోయిన కాడి నుంచి 2,000 ఇస్తున్నారండి. మళ్ళీ 3000, బాబు గారు వచ్చిన కాడి నుంచి 4000 ఇస్తున్నారు.
ఇప్పుడు 4000 ఇచ్చాం. ఎన్టీ రామారావు గారు ఉండగా 30 రూపాయలు ఇచ్చాడు, 30 రూపాయలు ఇచ్చాడు.
200 అండి.
అది నేను 75 రూపాయలు చేసిన తర్వాత 200 అయింది.
ఆయన గారికి ఇచ్చేవారండి 200.
అని ప్రభుత్వం మాకు చాలా నచ్చిందండి సార్.
అక్కడి నుంచి 2000 చేసాం, అక్కడి నుంచి 4000 చేసాం.
అవునండి.
ఇంకేంటమ్మా ఇప్పుడు ఇది చెరువు ఏంటమ్మా?
సంతోషంగా ఉందండి సార్. అది ఉపాధి హామీ కూలీలు చేస్తాం సార్ మేము.
చెరువే పని చేసుకుంటున్నామండి బాబు గారు.
ఓ 2 నెలలు పని చెప్తారు సార్ మాకు. ఉపాధి ఆ 2
ఎంత 2 నెలలే ఉంటుందా?
వర్షం రాకపోతే నేను లేకపోతే చేసుకోవచ్చండి.
నెలలు సార్ మొత్తం అన్ని గ్రూపులు ఈ మయ్యంగా వెళ్ళండి, అడుసు ఎత్తుతాం సార్ గిన్నెలతో, ఈ పైన పోస్తాం సార్.
మరి నీరు తోడేయాలండి
చుట్టుపక్కల వేస్తున్నారా?
చుట్టుపక్కల చుట్ల వేస్తాం.
చుట్టుపక్కల అలాగా ఈ గట్టు మీద వేసేస్తాం సార్ మయ్యంగా. నుంచునండి, అదే కచ్చాలు పోసుకుని సార్, అక్కడ నుంచుని గిన్నెలతో ఇలాగ ఎత్తిపోసేస్తాం సార్.
ఎంతమంది పనిచేస్తున్నారమ్మా ఇక్కడ?
100 మంది అంత గ్రూపులు చొప్పున పెట్టారు సార్.
150 మంది ఎంతమంది ఉన్నారండి.
ఒక 150 మంది పనిచేస్తున్నారమ్మా.
ఆ పేరు
చేస్తాం.
ఈ ఊరిలోనా?
ఈ ఊరేలే సార్.
ఈ ఊరు నేతాజీ నగరం, బొమ్మరాయి తిప్ప, మా పండుపేట అండి. మూడు గ్రూపులు.
3 గ్రూపులు పనిచేస్తున్నాయి.
పని చేస్తున్నాం సార్.
దీనివల్ల లాభం ఏంటమ్మా మీ ఉద్దేశం?
రాలే సార్, మరి ఉపాధి
లాభం ఏంటంటే
ఈ చెరువు వల్ల?
కల్పిస్తున్నారు
పంచాయతీ నీరు పెట్టుకుని చేపలు వేసుకుని పెంచుకుంటారండి. మేము పని చేసేటప్పుడు నీరు తోడేసి మాకు ఇచ్చేస్తారని మేము పని చేసుకుంటాం.
లీజుకి ఇచ్చేస్తారండి.
చేపలు కూడా బాగానే పడుతున్నాయమ్మా.
బాగానే పడతారండి, లీజుకి ఇచ్చేస్తారండి పంచాయతీ. మేము ఏప్రిల్ నెల ఇచ్చినప్పుడు కొంచెం ఇలా ఆరబెట్టేస్తారు సార్. ఈ ఉపాధి మాకు కల్పించారండి.
ఏంటమ్మా బాగున్నారా? నమస్కారం. బాగున్నారమ్మా? ఎన్ని రోజుల నుంచి పనిచేస్తున్నారు?
2 వారాల నుంచి.
2 వారాలు.
2 వారాల నుంచి పనిచేస్తున్నారమ్మా. ఓకే అమ్మా, గుడ్.
మాకు చాలా ఆనందంగా ఉంది సార్. మీరు
చాలా సంతోషం తల్లి, మిమ్మల్ని అందరినీ ఎందుకంటే ఇప్పుడు
సంతోషంగా ఉన్నదండి. మేము టీవీలో చూసి ఎంత ఏడ్చాము సార్.
పెద్ద కొడుకులాగా, తండ్రిలాగా మీరు 1వ తారీఖు తెల్లారుజామున వచ్చింది, 6 గంటలు లేపిస్తున్నారండి సార్.
తండ్రిలాగా మాకు
అదే అమ్మా, నమస్కారం. బాగున్నారమ్మా? నమస్తే అమ్మా. అది కూడా కాదమ్మా, ఇప్పుడు ఇక్కడ ఉంటే కూడా ఇక్కడికి కూడా వచ్చాం. అందుకే మీరు ఇక్కడ పని నిలిచిపోతుంది, ఒకరోజు కూలిపోతుందని ఇక్కడనే ఇమ్మన్నాను. మీకు పింఛను ఎక్కడ ఇస్తున్నా కూడా తెలుసుకుంటున్నా.
సార్.
ఇంటి దగ్గర ఇస్తున్నారా, ఎక్కడ ఇస్తున్నారా, ఎక్కడ ఇస్తున్నారా. ఒకసారి ఈరోజు 31 అమ్మా, రేపు 1.
అవునండి. అవునండి.
రేపు
ఎందుకంటే అండి మరి 31 వచ్చినప్పుడు అండి ముందు రోజు ఇచ్చేస్తున్నారు, 31కి ఇచ్చేస్తున్నారు.
అదే, అందుకని మీకు కష్టం ఉండకూడదని ఒకవేళ సెలవు ఉంటే ముందు రోజు ఇచ్చేస్తున్నారు.
ఇస్తున్నారు సార్.
ఇచ్చేస్తున్నారు.
అదే, అందుకని వాళ్ళకు ఇబ్బంది లేకుండా. ఏమ్మా బాగున్నారా? Thank you. చాలా సంతోషం బాగా. నీకేంటమ్మా ఏం
నాకు కిరాణా షాప్ సార్, అది ఎట్టుకుని భర్త లేరు కదండి సార్, మరి అబ్బాయి నేను.
కిరాణా కొట్టు పెట్టుకుంటావా?
మీరు సాయం
అంటే నీకు కావాల్సిన గేదెలు, నీకు కావాల్సిన కిరాణా కొట్టు కావాలా? నమస్కారం, రా. నీ పేరేంటా?
నా పేరు రాజేష్ సార్.
రాజేష్. నువ్వేనా పింఛన్లు ఇచ్చేది? ఎంతమందికి ఇచ్చావు ఇప్పటికి?
ఇవాళ అందరి మార్నింగ్.
అన్నీ అయిపోయినాయా? ఎంతమంది మొత్తం నువ్వు ఇచ్చేది?
నేను 70 మంది సార్.
70 మంది. ఒక వ్యక్తి 70 మందికి ఇస్తారా?
అంటే క్లస్టర్ సార్, క్లస్టర్ ఎక్కువ కదా.
అదే నీ క్లస్టర్లో 70కి ఇస్తావు.
70 సార్.
70 మందికి ఎక్కడ ఇచ్చావు ఇప్పటికి? ఇండ్ల దగ్గరనే ఇచ్చావా?
ఇంటికి మార్నింగ్ ఇస్తాం సార్, 6.
మార్నింగ్ ఇచ్చేసావు. 6 గంటల నుంచి స్టార్ట్ చేసావా? నేను 7కి స్టార్ట్ చేయమన్నా కదా, తెల్లవారు మరీ నిద్ర లేడు ఎందుకని. చూడు వీళ్ళ పేరు చూడు.
ఇచ్చేటప్పుడు మీ మాట వినపడుతుందని ఇచ్చేసిన దాకా కూడా మీకు అందినయా, మీకు సరిపోతుందా అంటారండి మీరు.
మా మాటలు వినపడతాయండి మాకు.
అవునమ్మా, అడుగుతున్నాం, మళ్ళా
అవునండి.
అడుగుతున్నారండి సార్ మీ మాట ఎప్పుడు టీవీలో కానీ ఇస్తున్నారు.
తెప్పిస్తున్న సమాచారం తెప్పించుకుంటున్నా. మీకు ఇస్తున్నారా లేదా, ఎవరన్నా డబ్బులు తీసుకుంటున్నారా, అన్నీ కూడా తెప్పించుకుంటున్నా.
లేదు సార్, ఉదయాన్నే వచ్చి ఇస్తున్నారు సార్.
మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి ఇవన్నీ. మీకోసం కష్టపడి ఇచ్చినప్పుడు ఈ ప్రభుత్వం బాగుంటే మీరు కూడా బాగుంటారు.
మళ్ళీ ఎన్నికల్లో కూడా మీరే రావాలని కోరుకుంటున్నామండి.
రమా తీసుకో తల్లి,
సార్ ఇక్కడ.
ఇక్కడ గేట్ వేసుకోండి. ఈ అమ్మాయి నీకు నువ్వు ఇస్తున్నావా, చూసుకో.
అవును
ఏంటా మీరిద్దరు ఇక్కడ ఉన్నారా?
నేను సుబ్బరాజు నన్ను మార్కెట్ కమిటీ చైర్మన్ చేశాను.
సుబ్బారావు తెలుసు నాకు, ఐడియా ఉంది.
బాలయ్య గారి టైం కాడ నుంచి 40 ఏళ్ళ నుంచి పార్టీ ప్రెసిడెంట్, క్యాడర్ అన్నీ తెలుసు కదండి.
తెలుసు నాకు, ఐడియా ఉంది, నిన్న ఐడియా ఉంది. నువ్వమ్మా?
Booth incharge.
నువ్వు బూత్ ఇన్ఛార్జ్. ఇట్రా ఈ పక్కరా. వీళ్ళు మీకు టచ్లో ఉన్నారమ్మా? మీ ఊరేనా?
మళ్ళీ
ఇవ్వరండి.
మీకు ఐడియా ఉందా? ఆయన కలుస్తూ ఉంటాడా?
వస్తారు.
వస్తామండి,
సుబ్బరాజు గారు సారు ఈయన టీడీపీ
ఆయన వస్తాడు.
మేము వస్తామండి.
తరపున దేనికైనా మాకు వచ్చి చెప్తారండి.
ఆయన వచ్చి చెప్తా, ఈయన
ఆయన చెప్తారండి సార్.
ఎలక్షన్ల ముందు అన్ని చెప్పాడు కదా, ఆయన చెప్పాడు, ఈయన చెప్పాడు, ఇంటింటికి వచ్చి చెప్పారు కదా, పింఛన్ ఇస్తాము అన్నీ చెప్పారు కదా.
చెప్తారు సార్ అందరూ. చెప్తారండి. అన్ని చెప్తారు. అన్ని చెప్తారు.
ఇప్పుడు అన్నీ ఇప్పించాలి కదా వాళ్ళు.
ఇప్పించారండి. ఇప్పుడు మరి మీరు వచ్చారు, మిమ్మల్ని అడిగి మాకు ఇస్తారు.
అదేమ్మా, అందుకనే వాళ్ళ ద్వారా అన్నీ చేస్తున్నాం. మీకు అన్నీ బాగా చేయాలని వాళ్ళకి చాలా స్పష్టంగా చెప్పాం.
దేవుని కోరుకున్నాం సార్.
ఎప్పటికప్పుడు ఇచ్చేటప్పుడంతా నువ్వు ఉండాలా, ఎక్కడున్నావు, ఇక్కడ ఉండాలా. ఆ పెన్షన్ ఇస్తామంటే వీళ్ళు వస్తున్నారా మా వాళ్ళు?
అంటే వార్డు లెక్కలు ఉంటాయి కదండి, వార్డు ఏ వార్డు వెళ్తారండి.
వస్తున్నారా?
సార్ ఆయన
ఉండి దగ్గరుండి
ఇంటికి వెళ్ళి ఇస్తున్నారు.
ఇస్తున్నారా?
వస్తున్నారు.
ఓకే.
గారండి, ఆయన ఫీల్ అసిస్టెంట్ అండి మాకు ఉపాధి హామీ.
ఏంటా?